వాస్తుపరమైన దోషాలతో పాటు మీకు జాతక రీత్యా కూడా మీరు చూస్తూ ఉంటారు. అంటే కొంతమంది ఇళ్లలో ఒక ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు అనుకుందాం. జాతకం ప్ర ప్రకారం చూసినా పెద్దవాడి పెళ్లి కావాలి, కానీ ముందుగా పెద్దవాడి పెళ్లి కాదు చిన్నవాడు, లేదంటే ఫస్ట్ ఒక అమ్మాయి పెళ్లి జరిగి తర్వాత తమ్ముడు పెళ్లి, అన్న పెళ్లి జరగడం. సో సామాన్యంగా ఆడపిల్లల పెళ్లి చేసి పంపిస్తాం, కానీ బ్రదర్స్ ఉన్న ఇళ్లలో తమ్ముడు పెళ్లి జరిగి పెద్దవాడిది అవ్వకుండా అలా ఉంటుంది. అంటే ఇలాంటి దోషాలు ఉంటుండొచ్చు అంటారు.
అంటేనమ్మా ఏదైనా శాస్త్రీయ పద్ధతిలో అమ్మాయి మ్యారేజ్ అయిన తర్వాతనే అబ్బాయి చేయాలి.
అవును.
కానీ ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పుడు పెద్దవాడికి ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేస్తాయి, చిన్నవాడికి సంబంధాలు వస్తుంటాయి, పెద్దవాడికి రావు. చాలా మంది ఇంట్లో ఏం చేస్తే చిన్నవాడు చిన్నవాడు చేసేస్తారమ్మా, కానీ అది కూడా దోషమే.
అవును. ఓ
పెద్దవాడికి ఒకసారి జీవితాంతం ఉండాల్సి వస్తుంది. కొంతమందికి పెద్దవాళ్ళకి తర్వాత కష్టంగా మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను చూస్తుంటానమ్మా, కళత్ర దోషాలు ఉన్నప్పుడు వివాహాలు దగ్గరికి వచ్చి దూరం వెళ్తూ పోతుంటాయమ్మా.
అయ్యో.
కళత్ర దోషాలు ఉన్నప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా భార్య నుండి వియోగం వస్తుంటుంది.
ఓ
అందుకేనమ్మా జాతక పరిశీలన అన్నది ఒక మాటలో చెప్పేది కాదు. ఆయనకు పుట్టిన తారీఖు, పుట్టిన సమయము, ఉదయమా సాయంత్రమా, ఏ ఊళ్ళో పుట్టారు, ఆయన పేరు అనే వివరాలు అందిస్తే చాలా లోతుగా చూడాల్సి ఉందమ్మా. చాలా నా దగ్గరికి వస్తుంటారమ్మా చాలా మంది. నేను రాజన్న టెంపుల్ దగ్గర ఒక అమ్మాయికి దాదాపు థర్టీ ఇయర్స్ అమ్మా మ్యారేజ్ కావట్లేదని మన దగ్గర రావడం జరిగింది, వేములవాడ నుండి.
వేములవాడ.
నేను చెప్పడం జరిగిందమ్మా, ఏమని తెలుసా, జాతకంలో ఫలానా దోషం ఉంది, దీని కారణంగా సంబంధాలు వస్తూ పోతుంటాయి, సెట్ కావన్నాను, ఏం చేయాలి? అప్పుడు చెప్పాను, ఇది ఇక్కడ చేసేది కాదు, చాలా లాంగ్ ప్లేస్లో, ఫలానా ప్లేస్లో, ఫలానా పవిత్రమైన ప్లేస్లో ఈ అమ్మాయికి జాతక దోషాలంతా లిఖితం చేసి అక్కడ చేసేస్తే అమ్మాయికి ఇలాంటి వంద కోట్ల ఆస్తిపరుడు వస్తాడని భగవంతుడు నా నోటితో పలకరించాడమ్మా. వాళ్ళకి అదే జరిగింది. అదే నాకు ఎన్నోసారి కృతజ్ఞతలు చెప్పారు.
ఓ
ఇప్పటికీ కూడా ఆత్మబంధువు అయ్యాడమ్మా ఆయన. ఎందుకంటే గురువు నోటి నుంచి ఏమి వస్తే మనం తెలియదమ్మా, అంతే కదా. అందుకనే అమ్మా ఎప్పుడైనా జాతక పరిశీలన చాలా లోతుగా మేము చేస్తుంటాం, మా ఆఫీస్ తరఫున ఇస్తాము. ఎవరికైనా జాతకమైన పరమైన ఇబ్బందులు ఉంటే తప్పనిసరిగా వాటి పరిహారాలు కూడా నేను తెలియజేస్తానమ్మా, ఎలా చేసుకోవాలనేది. సాయిరామ్.